అందరికీ నమస్కారం. మలబద్ధకం, గ్యాస్ సమస్య, అజీర్ణ సమస్య, హైపర్ అసిడిటీ, నీరసం, హైబిఎస్ ఇలా ఉదరానికి సంబంధించిన సమస్యలు వినడానికి నార్మల్గా అనిపించవచ్చు. కానీ వాటిని అనుభవించే వాళ్ళని అడిగారంటే నరక వేదనని చెప్తారు.
ఈ వయసైన సమయంలో నేను ఇది అజీర్ణ సమస్యలతో, గ్యాస్ట్రిక్ సమస్యలతో ఎంతో బాధపడ్డాం, ఇంకా పడుతున్నాం.
ఈ చిన్న వయసులో ఈ గ్యాస్ట్రిక్ సమస్య వల్ల మోషన్ వెళ్ళలేక కష్టపడుతున్నందువల్ల నేను ఏ పని ప్రశాంతంగా చేయలేకపోయాను.
కడుపు నొప్పి, ఫుడ్ పాయిజన్, డైజెషన్ ప్రాబ్లం అప్పుడప్పుడు వచ్చేది. ఈ సమస్యని బయట ఎవరితోనూ చెప్పుకోలేక నరకాన్ని అనుభవించాను. తిన్న వెంటనే ఈ కడుపు నొప్పి సమస్యతో మరియు మోషన్ పైల్స్ సమస్యతో ఇంట్లో ప్రశాంతంగా ఉండలేకపోయాను. బయటకి కూడా వెళ్ళలేను నేను. దీనికోసం ఆయన ఎన్నో ట్రీట్మెంట్ చూశారు, మందు మాత్రలు తీసుకున్నారు. కానీ సైడ్ ఎఫెక్టే మిగిలింది. మోషన్ పోతే నొప్పి అంటున్నారు.
మామూలుగా ఈ గ్యాస్ సమస్య, ఉబ్బసం, ఆయాసపడ్డం ఇటువంటి సమస్యల్ని మనం పెద్దగా పట్టించుకోం. వాటిని మామూలుగా తీసుకుని చికిత్స చేయించుకోకుండా వేరే పనుల్లో పడిపోతుంటాం. ఏ సమస్య అయితే మనం చిన్నదనుకుంటామో ఆ సమస్యే మన శరీరంలో వచ్చే అన్ని సమస్యలకి మూల కారణం. ఏమైంది? భయపడిపోయారా? భయపడకండి. <laughs> నేను మిమ్మల్ని భయపెట్టడానికి రాలేదు. దీనికోసం పూర్తి పరిష్కారం చెప్పడానికి వచ్చాను. SK Gut Raksha ayurvedic ఔషధం. దీనికి పూర్తి పరిష్కారం ఇదే.
SK Gut Raksha మన పూర్వీకులు నేర్పించిన ఆయుర్వేద విధానం ప్రకారం కడుపుకు సంబంధించిన అన్ని సమస్యలకు తయారు చేయబడింది. ఇందులో ఉన్న మూలికలు తొలివారం నుండి చివరి వారం వరకు మీ కడుపుకు సంబంధించిన సమస్యల నుండి మిమ్మల్ని కాపాడుతుంది. SK Gut రక్షను ఆర్డర్ చేయడానికి స్క్రీన్లో ఉన్న నంబర్కు Call చేయండి.
అప్పట్లో మన పూర్వీకులు మన ఉదరానికి, ఆహారానికి ఎంతో ప్రాముఖ్యత ఇచ్చారు. మనకి ఎలాంటి ఉదర సమస్యలు వచ్చినా అవి మన మొత్తం శరీరాన్ని బాధిస్తాయి. అది వాళ్లకు తెలుసు. అందుకే ఆ ప్రాముఖ్యత. మనం రెగ్యులర్గా చేసేటటువంటి మల విసర్జన, అందులో ఏదైనా సమస్య వస్తే ఎంతో టెన్షన్గా ఉంటుంది, నీరసంగా ఉంటుంది, కడుపు నొప్పి, ఎవరు కనిపించినా చికాకు పడుతూ ఉంటాం. అండ్ కొన్ని సమయాల్లో జ్వరం కూడా రావచ్చు. ఇవన్నీ మనకు తెలిసిన విషయాలే. మీకు అర్థమయ్యేలా చెప్తాను. మీరు ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా సరే, అది సిద్ధా కావచ్చు, ఆయుర్వేదిక్ కావచ్చు, లేదా అలోపతి కూడా కావచ్చు, వాళ్ళు అడిగే మొదటి ప్రశ్న మీరు మోషన్కి కరెక్ట్గా వెళ్తున్నారా అని. కడుపు శుభ్రంగా ఉంటే ఏ సమస్య ఉండదు. శరీరం ఆరోగ్యంగా ఉంటుంది, మనసు ఆరోగ్యంగా ఉంటుంది.
నాకు వయసు 68, నా భార్య ఉంది కదా, దానికి 60 ఏళ్ళు. ఈ వయసులో అందరికీ వచ్చే ఆ ఒక్క సమస్య. అసలు ఆ సమస్య ఏంటంటే అజీర్ణ సమస్య. నాకు నా భార్యకి అజీర్ణ సమస్యలు ఉండటం వల్ల ఒక గుడికి, ఒక ఊరికి, ఎక్కడికి మేము వెళ్ళలేం. ఎందుకంటే రాత్రిపూట ట్రావెల్ చేసామనుకోండి, ఏదైనా ఆకలేసిందని తింటే తినలేము. ఎందుకంటే ఆ పొట్ట ఉబ్బసం అయిపోతుందని. అది కాకుండా తల తిరుగుడు ఎక్కువ. ఎక్కడికి వెళ్ళినా మేము ఏమీ చేయలేం. అలాగే పక్కనున్న వాళ్ళు చెప్పారు, సరే వాకింగ్ కన్నా వెళ్ళొచ్చు కదా అని. అప్పుడు మీకు కొంచెం సమస్య క్లియర్ అవుతుంది అన్నారు. వాకింగ్కి వెళ్ళాం. నేను వాకింగ్కి వెళ్ళిన దాంట్లో నాకు కాళ్ళు నొప్పులే వచ్చాయి. పొట్ట సమస్య అస్సలు తీరలేదు. ఒకరోజు నా కొడుకు ఫోన్ చేశాడు. నేను చెప్పాను, మీ అమ్మ సరిగ్గా భోంచేయలేకపోతుంది అని. ఏది తిన్నా కానీ జీర్ణం అవ్వలేదని చెప్తుందిరా, నీరసంగా కూర్చుండిపోతుంది. అలాగే నాకు కూడా అదే సమస్యరా, నేను ఒక ఇడ్లీ కూడా సరిగ్గా తినలేకపోతున్నాను, అమ్మకు కూడా అదే సమస్య అని చెప్పా. అందువల్ల వాడు ఊర్లోంచి నా కొడుకు కొని పంపించిన ఈ గట్రక్ష పౌడర్ని పొద్దున్న సాయంత్రం వేడి నీళ్ళలో కలుపుకొని తాగాం. ఇప్పుడు నాకు అటువంటి సమస్యే లేదు. ఎప్పుడు చూసినా ఈ పొట్ట నొప్పి, పొట్ట ఉబ్బసంగా ఉంటాం. ఇప్పుడు నాకు అటువంటి సమస్యే లేదు, నెమ్మదిగా ఉన్నాను. నా భార్య ఉంది చూడండి, తనకి ఒక ఇడ్లీ కూడా తినలేదు. ఇప్పుడు ఒకటికి 2 ఇడ్లీలు తింటుంది. ఈ గట్రక్ష పౌడర్తో వచ్చిన టానిక్ని నేను నా భార్య వారంలో ఆదివారం రోజున తాగుతూ ఉన్నాం. అది తాగిన తర్వాత నాకు కొత్త ఉత్సాహమే వచ్చింది. వారం మొత్తం ఉత్సాహంగానే ఉంటుంది. 65 సంవత్సరాలనే ఫీలింగే లేదు. ఏదో నాకు 40-45 ఏళ్ళనే ఫీలింగ్లోనే ఉన్నాను. నాకు ఒక 20 ఏళ్ళు తగ్గిపోయినట్లు ఫీల్ అవుతుంది. అన్నిటికీ కారణం ఈ గట్రక్షనే.
SK Gut Raksha powder మరియు టానిక్ రూపంలో లభిస్తోంది. ఈ పౌడర్ని ప్రతిరోజు వేడి నీటిలో కలిపి తాగితే మలబద్ధకం, అజీర్ణం, గ్యాసు సమస్యలు, గుండెల్లో మంట, పైల్స్ వంటి సమస్యలను పరిష్కరిస్తుంది. ఈ గట్ రక్ష పౌడర్ను మొదటి రోజు తీసుకోవటం ప్రారంభించినప్పుడు కడుపుకు సంబంధించిన అన్ని సమస్యలు తొలగిపోయి వారం మొత్తం శరీరం ఆరోగ్యం మరియు ఉత్సాహంతో ఉంటుంది. ఇంకా ఆలస్యం ఎందుకు? ఎస్కే గట్ రక్షను ఆర్డర్ చేసేందుకు స్క్రీన్లో ఉన్న నంబరుకు మిస్డ్ కాల్ ఇవ్వండి.
మన ఎస్కే గట్ రక్ష 2 రూపాల్లో వస్తోంది. ఒకటి పౌడర్, రెండోది టానిక్. ఇవి రెండు ఆయుర్వేదిక్ పద్ధతిలో తయారు చేయబడ్డాయి. ఎస్కే గట్ రక్ష సహజ సిద్ధమైన మూలికలతో ఆయుర్వేద పద్ధతిలో పూర్తిగా పరిశోధించబడి మీకోసం వచ్చింది.
ఎస్కే గట్ రక్ష మన పూర్వీకులు నేర్పించిన ఆయుర్వేద విధానం ప్రకారం కడుపుకు సంబంధించిన అన్ని సమస్యలకు తయారు చేయబడింది. ఇందులో ఉన్న మూలికలు తొలివారం నుండి చివరి వారం వరకు మీ కడుపుకు సంబంధించిన సమస్యల నుండి మిమ్మల్ని కాపాడుతుంది. ఎస్కే గట్ రక్షను ఆర్డర్ చేయడానికి స్క్రీన్లో ఉన్న నంబరుకు కాల్ చేయండి.
గట్రక్ష ప్యాక్లో ఉన్న ఈ పౌడర్ని డైలీ 1 టీ స్పూన్ భోజనానికి ముందో తర్వాతో వేడినీళ్లలో కలుపుకుని తాగండి. ఇలా క్రమం తప్పకుండా మీరు చేశారంటే చిన్న పేగులోని పుండు గాని, లేక పెద్ద పేగులోని వ్యర్థాలు గాని, జీర్ణ సమస్యలు గాని, మొత్తం జీర్ణాశయం మీకు బాగుపడుతుంది. మీకు చక్కని ఆరోగ్యం లభిస్తుంది. దీని నుంచి శాశ్వత పరిష్కారాన్ని ఈ పౌడర్ మీకు అందిస్తుంది. అది మాత్రమే కాదు, మీరు ఇన్ని రోజులు కష్టపడుతూ ఉన్న ఈ గ్యాస్ సమస్య, కడుపు ఉబ్బరం, కడుపులో గుడగుడ, భోంచేయగానే హెవీగా ఉండడం, భోంచేయగానే మోషన్కు వెళ్ళడం, లూజ్ మోషన్స్, మలబద్ధకం, జీర్ణ సమస్య, పేగుల్లో సమస్యలు, ఇలా ఎన్నో సమస్యలు, అన్ని సమస్యలకి మీకు శాశ్వత పరిష్కారం ఈ గట్ రక్ష పౌడర్ అందిస్తుంది. అలాగే గట్ రక్ష ప్యాకెట్లో ఉన్న టానిక్ కూడా ఇస్తుంది.
SK Gut Raksha powder మరియు టానిక్ రూపంలో లభిస్తోంది. ఈ పౌడర్ని ప్రతిరోజు వేడి నీటిలో కలిపి తాగితే మలబద్ధకం, అజీర్ణం, గ్యాసు సమస్యలు, గుండెల్లో మంట, పైల్స్ వంటి సమస్యలను పరిష్కరిస్తుంది. ఈ గట్ రక్ష పౌడర్ను మొదటి రోజు తీసుకోవటం ప్రారంభించినప్పుడు కడుపుకు సంబంధించిన అన్ని సమస్యలు తొలగిపోయి వారం మొత్తం శరీరం ఆరోగ్యం మరియు ఉత్సాహంతో ఉంటుంది. ఇంకా ఆలస్యం ఎందుకు? ఎస్కే గట్ రక్షను ఆర్డర్ చేసేందుకు స్క్రీన్లో ఉన్న నంబరుకు మిస్డ్ కాల్ ఇవ్వండి.
కొన్ని మందులు మనం వాడాల్సి వచ్చినప్పుడు ఏదో ఒక లీవ్ రోజు వాడదాంలే అని ఆలోచిస్తాం. ఆఫీస్కి వెళ్ళి పనిచేస్తున్నప్పుడు డ్రౌజినెస్ కానీ లేకపోతే ఇంకేమైనా సమస్యలు వస్తాయేమో అని ఆలోచిస్తాం. కానీ ఈ టానిక్ గురించి అలా ఆలోచించవలసిన అవసరమే లేదు. వారానికి ఒక రోజు, ఎయిదర్ సాటర్డే ఆర్ సండే, ఒకే ఒక షాట్ దీన్ని తీసుకుంటే చాలు. మీ పేగు సమస్యలు, ఉదర సమస్యలు అన్నీ తీరిపోతాయి. ఆ వారం అంతా మనసు కానివ్వండి, శరీరం కానివ్వండి, ఎనర్జెటిక్గా యాక్టివ్ అయిన పర్సన్గా మీరుంటారు. SK Gut Raksha tonic, 1 week your energetic person. ఇంకేమిటి ఆలోచిస్తున్నారు? స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి ఫోన్ చేయండి. గట్రక్ష ప్యాక్ మీ ఇల్లు వెతుక్కుంటూ వస్తుంది. మీ ఉదర సమస్యలన్నిటికీ ఇది ఒక్కటే పరిష్కారం. సంతోషంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి, ఎనర్జెటిక్గా ఉండండి.
ఎస్కే గట్ రక్ష ప్యాక్లో ఉండే పౌడర్ మరియు టానిక్ త్రికటుకం, వెత్పల్, బాదాం, నేల ఉసిరి, కరక్కాయ, త్రిఫల, అశోకం, ముర్కల్, కలబంద, జీలకర్ర, మెంతులు వంటి 11 రకాల ఆయుర్వేద మూలికలతో తయారు చేయబడింది. తినేటప్పుడు ఇది ఆహారం వైపు పెద్దపేగు, చిన్నపేగు మరియు ఇతర ప్రాంతాలలోని రక్తనాళాలను శుభ్రపరుస్తుంది. సాఫీగా జీర్ణం కావడానికి సహాయపడుతుంది. ఇది సురక్షితమైన మరియు ఎటువంటి దుష్ప్రభావాలు లేవు.
పౌడర్ గురించి చెప్పాను, టానిక్ గురించి చెప్పాను. సో ఇది ఎలా వస్తోంది, ఎక్కడ తయారు చేస్తున్నారు, ఏమేం చేస్తున్నారు, ఎటువంటి పరిష్కారాలు మనకిస్తోంది, సమస్యలు తీరుస్తోందని మనం డీటెయిల్డ్గా మాట్లాడాం. బట్ ఇంతకంటే డీటెయిల్డ్గా, ఇంతకంటే గొప్పగా ఒకటి సాంప్రదాయ వైద్యుణ్ణి మనం వెళ్ళి అడిగితే ఆయన ద్వారా ఇంకా ఎన్నో గొప్ప విషయాలు నాకు తెలుస్తాయి, మీకు తెలుస్తాయి. రండి వెళ్ళి ఆయనతో మాట్లాడదాం. ఎన్నో సంవత్సరాలు ఈ సిద్ధ వైద్యంలో కానివ్వండి, ఎన్నో మూలికల్ని పరిశోధించారు. ఇక్కడున్న ఈయన ఒక సాంప్రదాయ వైద్యులు. ఆయన ఏం చెప్తారో మనం విని తెలుసుకుందాం. రండి. నమస్కారం అయ్యా.
నమస్కారం. శివాయ నమః.
అయ్యా, ఉదరానికి సంబంధించిన సమస్యలకి ఇంతవరకు ఎన్నో మందులు వచ్చాయి. కానీ వాటన్నిటికంటే గట్రక్ష ఎంత ఉన్నతమైంది.
మనకి ముందున్న వాళ్ళు ఎన్నో సంవత్సరాలు వ్యాధులనేవే లేకుండా ఎంతో గట్టిగా బ్రతికిన దానికి ముఖ్య కారణమే పొట్టకి సంబంధించిన ఎటువంటి ప్రాబ్లము వాళ్ళు లేకుండా ఉండటమే. అదేంటంటే శరీరాన్ని పెంచటానికి పేగుల్ని కడుగు అంటారు పెద్దలు. అందువలనే ఎటువంటి వ్యాధి ఉన్నా కూడా దానికి ముందు వైద్యం చేసేటప్పుడు మన పొట్ట భాగం నుంచి ప్రారంభించారు. మనం తినే తిండి బాగా జీర్ణమయ్యి దాని శక్తి రక్తంలోనూ దాని చెడు మలంలో చేరుతుంది. అలా చేరుతున్న ఆ చెడు సరిగ్గా బయటికి పోలేదంటే ఒంటిలో వ్యాధులు మొదలవుతాయి. ఉదాహరణకి మోషన్ ప్రాబ్లం, గ్యాస్, అసిడిటీ, పొట్టకి సంబంధించిన ఎన్నో సమస్యలు, పొట్ట ఉబ్బసం అవటం, పడుకుంటే నిద్ర రాకపోవటం, పైల్స్కి సంబంధించిన వ్యాధులు వస్తాయి. పైల్స్లో ఎన్నో విధాలున్నాయి, ఫిస్టులా, ఇటువంటి ఎన్నో సమస్యలున్నాయి ప్రజలు ఫేస్ చేస్తున్నారు. అది మాత్రమే కాదు, మన పొట్టలో ఉన్న మలం సరిగ్గా బయటికి పోలేదంటే ఇవాళ ఉన్న మెడికల్ క్యాన్సర్ వస్తుందని కూడా చెప్తున్నారు.
ఈనాడు ఎన్నో వ్యాధులు, వాటికెన్నో మందులు వచ్చేశాయి. కానీ ఉదరానికి సంబంధించిన సమస్యలకి గట్రక్ష ఎంత ముఖ్యమైంది?
ఈ రోజుల్లో 10లో 8 మందికి ఐవీఎస్ అనే చెప్పబడే పొట్టకు సంబంధించిన ఎన్నో సమస్యలు ఉంటూనే ఉన్నాయి. మొత్తంగా నివారణానికి, పూర్తిగా క్లియర్ అవటానికి మనం తీసుకొచ్చిన మందే గట్రక్ష ఆయుర్వేదిక్ మందు.
మలబద్ధకం, పొట్టలో గాలులు, జీర్ణ సమస్య, గుండెల్లో మంట, ఇండైజెషన్ డిజార్డర్, ఈ రకమైన సమస్యల వలన రోజు కష్టపడుతున్నారా? ఆయుర్వేద పద్ధతుల్లో తయారు చేయబడిన ఆయుష్కాలమంతా స్థిరమైన పరిష్కారాన్ని అందించడానికి ఇదిగో వచ్చేసింది SK Gut Raksha.
చాలా బాగా చెప్పారు. ఈ మధ్య ఉదర సమస్యల్ని ఎవరూ పెద్దగా పట్టించుకోవడం లేదు. ప్రత్యేకంగా మలబద్ధకం అంటే ఉబ్బరం, విరేచనాలు, ఆ తర్వాత గ్యాస్ పోవడం, ఇలా ఎన్నో విషయాలు. వీటి లక్షణాలేమిటి?
మనకి ముందు ఉన్నవాళ్ళు సిద్ధులు ఇంతకుముందే చెప్పారు. రోజులు 2, వారాలు 2, నెలలు 2, సంవత్సరాలు 2. ఇప్పుడున్న ఈ కొత్త మెడిసిన్ కూడా అదే చెప్తుంది. ఒక రోజుకి 2 సార్లు మలం వెళ్ళాలి, 6 సార్లు యూరిన్కి వెళ్ళాలి. ఇది సరిగ్గా జరగని పక్షంలో పొట్టకు సంబంధించిన అన్ని సమస్యలు కూడా అక్కడ మొదలవుతాయి. మలం ప్రాబ్లం, పొట్ట ఉబ్బసంగా ఉండటం, మలానికి వెళ్ళాలనిపిస్తుంది, టాయిలెట్కి వెళితే మలం సరిగ్గా రాకపోవటం, పొట్ట అడుగు భాగంలో ఒక్కలాంటి నొప్పి. ఈ మలం యూరిన్ సరిగ్గా రాకపోతే వాతం, పిత్తం, కఫం దీని సమనిల చాలా ఎక్కువగా బాధించి పొట్టకి సంబంధించి అన్ని సమస్యలు కూడా మనకు వచ్చేస్తాయి. ఉదాహరణకి పైల్సు, పొట్ట క్యాన్సరు, పిస్టుల, పొట్ట ఉబ్బసంగా ఉండటం, గ్యాస్ట్రిక్ ట్రబులు, అసిడిటీ, మోకాళ్ల నొప్పులు, ఒంట్లో నీరసం, ఇటువంటి సమస్యలకంతా కారణంగా ఉండేది మలము యూరినే సరిగ్గా వెళ్ళకపోవటమే దానికి కారణం. ఇలా తయారయ్యే అన్ని వ్యాధులు కూడా మనం సాధారణంగా తీసేయకుండా దీనికోసం మనం తయారు చేసిన ఒక అద్భుతమైన మందు, పొట్టకి సంబంధించిన అన్ని సమస్యలకి నివారణాన్నిచ్చే ఒకే మందు గట్రక్ష. అది యూజ్ చేసి మనం ప్రశాంతంగా ఉండొచ్చు కదా.
నాకు 42 ఏళ్ల వయసు అవుతుంది. నేను ఈ పైల్స్ సమస్యతో, గ్యాస్ ట్రబుల్ సమస్యతో బాగా అవస్థపడ్డాను. ఒక బిజినెస్ మ్యాన్ అయ్యుండి ఈ పైల్స్ సమస్యతో రోజు బాగా అవస్థపడేవాడిని. ఆ విధంగా ఈ పైల్స్ సమస్య వల్ల ఎంతో అవస్థపడుతూ ఉండేవాడిని. ఈ పైల్స్ సమస్య వల్ల నేను ఫ్రీగా కూడా మోషన్కి వెళ్ళలేకపోయేవాడిని. ఆ విధంగా బాగా నొప్పి, ఒక చైర్లో కూడా నెమ్మదిగా కొంచెంసేపు కూడా కూర్చోలేకపోయేవాడిని. ఈ పైల్స్ సమస్య అలాగే గ్యాస్ట్రిక్ సమస్య నివారణ కోసం ఎన్నో మెడిసిన్స్ ఉపయోగించాను. కానీ ఏ మెడిసిన్ వల్ల ఈ సమస్యకు నివారణ అయితే దొరకలా. నేను రోజు రోజుకి ఈ సమస్య వల్ల బాగా అవస్థ పడేవాడిని. అప్పుడే నా మిత్రుడు ఈ గట్రక్ష అనే ఒక మెడిసిన్ని నాకు రిఫర్ చేశాడు.
నేను ఇది ఆర్డర్ చేసి కొన్నాను. ఆ గట్రక్ష బాక్సులో పౌడరు మరియు టానిక్ ఉంది. ఆ పౌడర్ని రోజు నీళ్ళలో కలుపుకుని తాగాను. ఆ టానిక్ ని వారానికి ఒక రోజు తీసుకునేవాడిని. ఈ గట్రక్ష మెడిసిన్ ని తీసుకున్న కొన్ని రోజులకే నాకు మంచి రిజల్ట్స్ అనేవి దొరికాయి. ఈ పైల్స్ సమస్య అలాగే గ్యాస్ట్రిక్ సమస్యలు అన్ని మెల్లగా సరవతం ప్రారంభమయ్యాయి. ఇప్పుడైతే మోషన్స్కి వెళ్తున్నప్పుడు నాకు ఎలాంటి నొప్పో మరియు చిరాకో ఏదీ లేదు. చాలా ఫ్రీగా అయితే ఉంది. నాకు చాలా సంవత్సరాలుగా ఉన్న ఈ పైల్స్ సమస్య అలాగే గ్యాస్ట్రిక్ సమస్య అనేది ఇంత త్వరగా నయమవుద్దని నేను ఊహించలేదు. దీనికంత కారణం ఈ గట్రక్షనే. Thanks to Gut Raksha.
SK Gut Raksha powder మరియు టానిక్ రూపంలో లభిస్తోంది. ఈ పౌడర్ని ప్రతిరోజు వేడి నీటిలో కలిపి తాగితే మలబద్ధకం, అజీర్ణం, గ్యాసు సమస్యలు, గుండెల్లో మంట, పైల్స్ వంటి సమస్యలను పరిష్కరిస్తుంది. ఈ గట్ రక్ష పౌడర్ను మొదటి రోజు తీసుకోవటం ప్రారంభించినప్పుడు కడుపుకు సంబంధించిన అన్ని సమస్యలు తొలగిపోయి వారం మొత్తం శరీరం ఆరోగ్యం మరియు ఉత్సాహంతో ఉంటుంది. ఇంకా ఆలస్యం ఎందుకు? ఎస్కే గట్ రక్షను ఆర్డర్ చేసేందుకు స్క్రీన్లో ఉన్న నంబరుకు మిస్డ్ కాల్ ఇవ్వండి.